రైతులకు ఉచిత విద్యుత్ అని భారీగా ప్రకటనలు ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వం రైతుల తలపై మరో కుచ్చుటోపీ పెట్టడానికి సిద్ధమైంది. రైతుకు సబ్సిడీ ఇచ్చినట్లుగా ఇచ్చి మరోవైపు నుండి దాన్ని లాగేసుకునే ప్రయత్నమే ఈ స్కీము. రైతులకు సబ్సిడీ ఇస్తున్నామంటూ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తుంది. మరో ఖాతాకు చెల్లింపులంటూ ఆ డబ్బులను లాగేసుకుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఉత్తరాన్ని ఒకసారి పరిశీలించండి. వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ మొత్తాన్ని విద్యుత్ కంపెనీకి చెల్లింపు కోసం ఆదేశం అని ఒక ఫార్మాట్ను తయారు చేశారు. నిజానికి ఇది ఒక ఉత్తరం. విద్యుత్ మోటారు ఉన్న రైతు తన బ్యాంక్ అకౌంట్ నెంబర్ వేసి ఈ అకౌంటులో ప్రతి నెలా జమ చేయబడే రాయితీని బ్యాంకు వారు డెబిట్ చేయడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను అని రైతు ఇచ్చే అంగీకార పత్రం. అంటే సబ్సిడీని రైతు సంతకం లేకుండా నేరుగా డ్రా చేసుకోవడానికి ఇస్తున్న అనుమతి పత్రం. నిజానికి రాష్ట్రంలో ఏ రైతుకు కూడా ఉచిత విద్యుత్ లభించడం లేదు. ప్రతి రైతు సంవత్సరానికి మూడు వందల అరవై రూపాయలు విద్యుత్ శాఖకు చెల్లిస్తున్నారు. దీనినే ఉచిత విద్యుత్ పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నారు. గతంలో రైతులకు ఇచ్చే రాయితీని నేరుగా ప్రభుత్వమే విద్యుత్ శాఖకు చెల్లించేది. ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం రైతుల అకౌంటులో ప్రతి నెలా డబ్బులు వేస్తుంది. ఇప్పుడు ఈ ఫార్మాట్ ద్వారా మనకు తెలుస్తున్న విషయం ఏమిటంటే, ప్రభుత్వం రైతుల అకౌంట్లలో ప్రతి నెలా డబ్బులు వేసి వెంటనే మేనేజర్ల ద్వారా డబ్బు డ్రా చేయించి విద్యుత్ సంస్థలకు చెల్లించడానికి చేసే ప్రయత్నమే ఈ తతంగం అంతా. ఎందుకయ్యా ఈ తతంగం అంటే, రైతులను మభ్యపెట్టడం కొరకే. అమాయకులైన రైతుల నుండి ఇలాంటి ఉత్తరాలు తీసుకుని డబ్బులు వేసినట్లే వేసి తిరిగి లాగేసుకుంటున్నారు. దీని వెనుక జరుగుతున్న కుట్ర ఏమిటంటే, త్వరలో అన్ని మోటార్లకు మీటర్లు బిగించనున్నారు. ఈ మీటర్ల బిల్లు మొదట్లో రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. కొంతకాలానికి ఆర్థిక భారం పేరుతో ఆ చెల్లింపులు నిలిపివేస్తుంది. అప్పుడు విద్యుత్ శాఖ సిబ్బంది బలవంతంగా బిల్లులు వసూలు చేస్తారు. బిల్లులు చెల్లించకపోతే ఇప్పుడు మన ఇళ్లకు నిలిపివేసే విధంగానే విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేస్తారు. అంతేగా, ఇప్పుడు మనము ఇంటి బిల్లు చెల్లించకపోతే వెంటనే వచ్చి మన ఇంటికి విద్యుత్ సరఫరాను నిలిపివేస్తారు. అదే విధంగా చేయడం కొరకే ఈ ప్రయత్నం అనుకుంటున్నాను. అలాంటి పరిస్థితులే జరిగితే బిల్లులు కట్టడానికి డబ్బులు లేక, నీళ్లు పారక పంటలు ఎండిపోతాయి. చిన్న సన్నకారు రైతులు ఇబ్బంది పడే పరిస్థితులు దాపరించనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్రను రైతులు సమర్థవంతంగా ఎదుర్కోవాలి. ఇలాంటి కుట్రలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పటికే సాగు భారమై గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్న రైతుపై రాష్ట్ర ప్రభుత్వం జాలి చూపించకపోగా ఇంకా ఇలాంటి కుట్రలకు తెరతీయడం మూలిగే నక్కపై తాటికాయ పడిందన్న చందంగానే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రైతులారా, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి ఉచిత కుట్రలపై అప్రమత్తంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.